ఈరోజు సేలంలో టీవీకే విజయ్ మాట్లాడుతూ డిఎంకే టీవీకే మధ్య పోటీ తప్ప ఇంక ఏ పార్టీ కూడా పోటీలో లేదు, అంటే బీజేపీ లేదు, అన్నా డిఎంకే లేదు, ఎవరు లేదు, అలాగే పొత్తు కూడా మేము ఎవరితో పెట్టుకోవడం లేదు, ఒంటరిగానే వెళ్తున్నాం అని చెప్పాడు. అది రాజకీయంలో భాగంగా ఆయన మాట్లాడాడు. దీనికి బీజేపీకి చెందినటువంటి బీజేపీ అధ్యక్షుడు నాగేంద్రన్ ఏం మాట్లాడాడంటే, విజయ్ తన కుటుంబాన్ని చక్కదిద్దుకోవాలి, మొదట త్రిష నుంచి బయటికి రావాలి, త్రిషతో సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి మానుకొని కుటుంబం నుంచి బయటకు వస్తే అసలైనటువంటి రాజకీయాలు తెలుస్తాయి. అసలు కనీసం రాజకీయ అవగాహన లేదు విజయ్కి, పైగా ఆయన ఎందుకు పనికిరానటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు, డ్యాన్స్ చేసుకోవడం తప్ప ఎందుకు పనికిరానటువంటి నటుడు ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చాడు, ఏం మాట్లాడుతున్నాడు కూడా అర్థం కాదన్న విధంగా మాట్లాడాడు నాగేంద్ర. ఇప్పుడు విజయ్ మాట్లాడినవి నువ్వు నిజంగా రాజకీయంగా ఎదుర్కోవాలి. ఇప్పుడు నాగేంద్రన్ గారు మన బీజేపీ కావచ్చు, కానీ వ్యక్తిగత విషయాల వరకు వెళ్ళడం కరెక్ట్ కాదు. ఆయనకి నిజంగా త్రిషతో సంబంధం ఉందా లేదా అన్నది తర్వాత సంగతి. ఉంటే నిజంగా నువ్వు బయట పెట్టాలి, కానీ నువ్వు రాజకీయంగా ఎదుర్కోవడం తెలుసుకోవాలి ఫస్ట్. ఆయన బీజేపీ ఇక్కడ పోటీలోనే లేదన్నాడు. పోటీలో ఎందుకు లేదో, ఎలా ఉందో, దాని పద్ధతి ఏంటో, దాని ఓటు బ్యాంక్ ఏంటో, దాని క్యాడర్ ఏంటో నువ్వు వివరించగలగాలి. అంతేగాని వ్యక్తిగత విషయాలకు వెళ్తే వాళ్ళు రేపు నీ వ్యక్తిగత విషయాలకు వస్తారు, అప్పుడేం చేస్తావు? ఇక వ్యక్తిగత విషయాలకు వస్తే చండాలం, కంపు, చెత్తలు బయటకు వస్తాయి. అవసరమా? ఎవడ కడుపు చింపినా చెత్త అనేది బయటకు వస్తుంది. అది ఎలాంటి వాడి కడుపు అయినా సరే, మనం కడుపుని కోస్తే మనం ముందు పడేది చెత్తే. కాబట్టి ఇలాంటి వ్యక్తిగత విషయాల మీదకి వెళ్లకుండా వ్యవస్థాగతంగా, సంస్థాగతంగా, పార్టీ పరంగా ఎలా ముందుకు వెళ్ళాలో ఆలోచించండి. ఇలాంటివి ఎవరి కూడా ఉపేక్షించకూడదు. అది బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, డిఎంకే అయినా, తెలుగుదేశం అయినా, ఎవరైనా సరే ఇలాంటి వేస్ట్, ఇలాంటి వ్యక్తిగత దోషణలు అనేవి పార్టీ నాశనాన్ని కోరుకుంటాయి. ఈ విషయంలో మాత్రం మీరు విజయ్ని ఎదుర్కోలేకపోతున్నారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అన్నామలైకి సీట్లు రాకపోతే రాకపోవచ్చు, కానీ ఓట్లు మంచి వచ్చాయి. అలాంటి వ్యక్తిని ముందు పెట్టాల్సింది ఈ నాగేంద్రన్ లాంటి వారిని కంటే కూడా.